తండ్రి గరగర, తల్లి పీచు పీచు, బిడ్డలు రత్నాలు, మనమళ్ళు బొమ్మరాలు అంటే ఏంటో చెప్పుకోండి. అదేనండి పనసపండు. ఆ పనసపండు గింజలతో కూర వండానండి. చాలా చాలా టేస్టీగా ఉంది. దానికి కావాల్సిన పదార్థాలు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చానండి. ముందుగా గిన్నె తీసుకొని 2 గ్లాసుల వాటర్ పోసేసుకొని పనస గింజలు వేసి కొద్దిగా పసుపు, ఉప్పు వేసి ఉడికించి ఇలా తొక్క తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. తర్వాత స్టవ్ మీద బాండి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి పోపు చేసి ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు వేసి అలాగే పచ్చిబఠానీ వేసి కొద్దిగా ఫ్రై చేసుకున్నానండి. ఇలా ఫ్రై అయ్యాక కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నానండి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా, ఇంగువ వేసి కర్రీని ప్రిపేర్ చేసుకున్నానండి. తర్వాత ముందుగా ఉడికించి పెట్టేసుకున్న ముక్కలుగా ఉన్న పనస గింజలు కూడా వేసి కొద్దిగా ఫ్రై చేసుకున్నానండి. తర్వాత ఒక చిన్న గ్లాసులో పావుమందం వాటర్ తీసుకొని పోసి స్టవ్ సిమ్లో పెట్టేసుకొని కలుపుకొని మూత పెట్టేసి 2-5 నిమిషాల వరకు ఉడికించుకున్నామంటే tasty tasty పనస గింజల కూర రెడీ. ఇలా టేస్ట్ చేశారంటే అలా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తారండి. Thank you.